ఆయన చెప్పండి, మీరు జారత్వమునకు దూరముగా ఉండుట దేవుని చిత్తము, ఏదంటే పరిశుద్ధాత్మను ఏదో మీరు ముద్రించబడ్డారని చెప్పాడు. అది దేవుని చిత్తం అని మనకు తెలుసు, దానికి మనం లోబడ్డాం. ఆ తర్వాత ఇంకోటి ఏదో బైబిల్ చెప్తే మనం లోబడ్డాం. ఇవన్నీ చేస్తే అప్పుడు ఈ లోకంలో దేవుని చిత్తం ఏంటో తెలుస్తుంది. పరిశుద్ధాత్మ నడిపింపే ఇవన్నీ తొంగలో తొక్కేసి, ప్రభువా నేను ఎవరిని పెళ్లి చేసుకోవాలో నాకు చూపించు, ప్రభువా నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి ఇది చేయాలో నాకు చూపించు, నేను పలానా చోట పలానా కొనుక్కోవడం నీ చిత్తమా నాకు చూపించు అంటే ఏం చూపిస్తాడు ఆయన? ఆల్రెడీ నీ కొరకు ఏర్పరిచినటువంటి ఆయన యొక్క డైరెక్ట్ ఆజ్ఞలకు, నేరైనటువంటి ఆజ్ఞలకు లోబడితే, ఆయన చిత్తం ఏంటో బహిరంగంగా తెలిసింది కనుక దానికి లోబడితే నిన్ను ఫర్దర్గా నడిపిస్తాడు, ఇక ముందుకు నడిపిస్తాడు. ఏమి లేకుండా ఎక్కడ నడిపిస్తాడు? చాలాసార్లు మనం పరిశుద్ధాత్ముని యొక్క ఆ అనుభవం, లేకపోతే ఆయన యొక్క నడిపింపులో, ఆయన స్వాధీనంలో ఏమీ చేయలేకపోతున్నాం, క్రైస్తవ్యాన్ని మనం అనుభవించలేకపోతున్నాం అంటే దాని అర్థం ఏంటంటే ఆల్రెడీ నీకు తెలిసిన దానికి లోబడలేదు నువ్వు. పరిశుద్ధాత్ముడు లోపల దుఃఖిస్తున్నాడు. ఆయన దుఃఖిస్తూ ఉంటే నిన్నెట్లా నడిపిస్తాడు ఆయన? నువ్వు లోబడాలి. సువార్తీకరణ కొరకు, లేకపోతే నువ్వు సాక్షిగా ఉండుట కొరకు ఆయన ఆల్రెడీ శక్తినిస్తా ఉన్నాడు. ఎవడైనా నువ్వు నా ఆత్మ లేని ఎలవాడు నావాడు కాడు అని లేఖనాలు సెలవిస్తున్నాయి. నువ్వు విశ్వాసము ద్వారా పరిశుద్ధాత్ముని యందు రక్షించబడినట్లయితే నువ్వు సాక్ష్యం ఇవ్వడానికి కావాల్సిన శక్తిని ఆల్రెడీ ఆయన ఇచ్చాడు. నువ్వు వాడకపోతే ఏం చేయగలవు? నేను ఇలా చెయ్యెత్తే పడిపోవాలి, లేకపోతే ఇలా ప్రార్థన చేస్తే అద్భుతాలు జరిగిపోవాలి, ఇంకోటి ఏదో నువ్వు అద్భుతాలు చేయడానికి కాదు నీకు పరిశుద్ధాత్ముడు శక్తినిచ్చింది. లేకపోతే నువ్వేదో లైమ్ లైట్లో జీవించడానికి, పేరు ప్రఖ్యాతులు గాంచడానికి కాదు. ఎనిమిదో అధ్యాయంలో ఒక వ్యక్తి అట్లా చేసినాడు, నేను పరిశుద్ధాత్మను పొందితే ఇట్లా ఇట్లా మంచి పేరు వచ్చేస్తుంది, గారడి విద్య కంటే గొప్ప శక్తి వచ్చేస్తుంది అనుకున్నాడు. డబ్బులు సంపాదిద్దాం అనుకున్నాడు. పరిశుద్ధాత్మనిచ్చే శక్తి చేత నువ్వు పైసలు సంపాదించడానికి కాదు, దేనికి? ఆ శక్తి చేత నువ్వు సాక్షిగా ఉండడానికి దేవుడిస్తున్నాడు.